జై జగన్నాథస్వామి నయనపథగామి భవతు మే. జై జగన్నాథ. జగన్నాథ స్వామి వారికి ఎందరెందరో భక్తులున్నారు, మహాభక్తులున్నారు. అందులో జయదేవుడు, ఆయన కూడా అండి మహాభక్తుడు. గీత గోవిందం రచించాడు జయదేవుడు. దాదాపు తొమ్మిది వందల సంవత్సరాల క్రితం జీవించినటువంటి మహాకవి. ఆయన రచించిన కీర్తనలను ఇప్పటికీ గాయని గాయకులు పాడే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ జయదేవ కవి జీవితంలో జరిగినటువంటి ఒక అద్భుతమైన ఆసక్తికరమైన సంఘటన, భక్తి భావనతో కూడినటువంటి సంఘటన ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అన్నట్టు మా ఛానల్ ithihasam channel నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోండి. అలాగే జై జగన్నాథ అని కామెంట్ సెక్షన్లో రాయడం మాత్రం మర్చిపోకండి. ఇక విషయానికొస్తే జయదేవుడు నిరంతరమండి తన భావనలో బృందావనాన్ని దర్శిస్తూ ఉంటాడు. రాధాకృష్ణుల రాసక్రీడను చూస్తూ ఉంటాడు. గోపికలు శ్రీకృష్ణ పరమాత్మను ఏ విధంగా అర్చించేవారో, కృష్ణ పరమాత్మ వారందరితో కలిసి ఎలా నాట్యం చేసేవాడో ఆ భక్తి భావనను, భావావేశంతో కూడినటువంటి ఆ భక్తి భావనను ఈయన జయదేవ కవి తన భావనలో దర్శిస్తూ ఉండేవాడు. మనం గనక ఏదో సినిమా చూస్తూ ఉంటే మన కళ్ళ ముందు దృశ్యాలు కనిపిస్తూ ఉంటాయి. అలా జయదేవుడు కళ్ళు మూసుకొని కూర్చొని రాధాకృష్ణులను ధ్యానిస్తూ అలా బృందావనంలో ఈయన మనస్సు విహరిస్తూ ఉండేది. అలా విహరిస్తూ విహరిస్తూ ఆయన భావావేశంలో దర్శించినటువంటి ఆ సంఘటనలను గీత గోవిందములా తీర్చిదిద్దాడు జయదేవుడు. అలా ఒకరోజు కూర్చొని ఇంట్లో ఆలోచిస్తూ ఉన్నాడు, రాస్తూ ఉన్నాడు. ఆయన కాస్త దగ్గరగా ఆయన భార్య, ఆమె పద్మావతి, చాలా చాలా ఉత్తమమైన ఇల్లాలు. ఈ జయదేవుడు పద్మావతి వీరిద్దరి మధ్య ఉన్నటువంటి ప్రేమ, ఆ భావన గురించి కూడా అండి మనకు చాలా ఆసక్తికరమైన గాథలు ఉన్నాయి. ఎంత అద్భుతమైన ప్రేమనో ఈ భార్యాభర్తలది. అన్యోన్య దాంపత్యము అని చెప్పి పిలుస్తారు కదా, అటువంటి దాంపత్యం జయదేవుడు అలాగే పద్మావతి. ఆ పద్మావతి అక్కడ ఏదో పని చేసుకుంటూ ఉన్నది. ఈయన రాస్తూ పాడుతూ ఉన్నాడు. ఈయన ఎప్పుడైతే పాడుతూ ఉంటాడో ఆమె నాట్యం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉండేది. సాధ్యమైనంత ఎక్కువసార్లండి ఈయన ఏదైనా సరే ఒక కొత్త కీర్తన రచిస్తూ ఉన్నాడు అంటే నాట్యం చేసే ప్రయత్నం చేస్తూ ఉండేది. ఆమె కూడా ఆయన భక్తి భావనలో పాలు పంచుకుంటూ స్వామివారిని అర్చిస్తూ ఉండేది. జయదేవుడు వదసి యది కించిదపి దంతరుచి కౌముదీ హరతి దరతిమిరమతి ఘోరం స్ఫురదధరసీధవే తవ వదన చంద్రమా రోచయతు లోచన చకోరం. priye charuseele priye charuseele ముంచమై మానమనిదానం సపతి మదనానలో దహతి మమ మానసం దేహి ముఖ కమల మధుపానం priye charuseele. ఆయన చెప్తూ ఉన్నాడు, బయటికి ఘంటంతో తాటాకుల మీద రాస్తూ ఉన్నాడు. ఈ కీర్తన అద్భుతమైనటువంటి కీర్తన. అలా రాస్తూ ఒక్కొక్క చరణం ఒక్కొక్క చరణం ఆయన దర్శిస్తూ ఉన్నాడు. ఆయన భావావేశంలో అలా రాస్తూ వస్తున్నాడు. అందులో ఒక చరణం దగ్గరకు వచ్చాడండి. స్మరగరళ ఖండనం మమ శిరసి మండనం దేహి పద పల్లవముదారం. ఈ చరణం ఇందులో సగం రాశాడు. రాసి ఠక్కున ఆగిపోయాడు. ఆగిపోయి అటు ఇటు దిక్కులు చూస్తూ ఉన్నాడు. ఏం దిక్కుతోచని వాడు గనక చూస్తూ ఉంటాడు, అలా చూస్తూ ఉన్నాడు. ఈయన భార్య పద్మావతి కూడా నాట్యం చేయడం ఆపేసింది. ఏమైంది స్వామి, ఏమైంది స్వామి అంది. ఏం లేదు, నా వల్ల ఘోరమైన అపచారం జరిగింది పద్మ. ఎంత దారుణమైన అపచారం జరిగిందో తెలుసా నా నుంచి. రాధ అలిగి శ్రీకృష్ణ పరమాత్మ కోసం చూస్తూ ఉన్నది. శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఆమెను కవ్విస్తూ ఉన్నాడు, ఆట పట్టిస్తూ ఉన్నాడు, ఆమె దగ్గరికి రావడం లేదు. అలా విరహాన్ని అనుభవిస్తూ ఉన్నాడు శ్రీకృష్ణుడు. అటువంటి సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ తన విరహాగ్నిని పోగొట్టుకోవడం కోసం ఒక చిగురుటాకు లాంటి పాదం, రాధ యొక్క పాదం, చిగురుటాకు లాంటి ఆమె పాదాన్ని తన తల మీద పెట్టమని చెప్పి శ్రీకృష్ణుడు అడిగాడు. ఇది నా మదిలో తోచినటువంటి భావన పద్మ.
నేను చాలా చాలా తప్పు చేశాను. జగన్నాథుడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఆయనెక్కడా? ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండాలను పరిపాలించే జగన్నాథుడెక్కడా? ఆయన తన తల మీద రాధ యొక్క పాదాన్ని ఉంచమని చెప్పినట్టుగా నా మదిలో ఒక భావన వచ్చింది. అదే నేనిప్పుడు పాడాను. చిచి, ఇటువంటి భావన వచ్చింది ఏంటి నాకు? ఆయన తల మీద పాదం పెట్టడం ఏమిటి రాధా? నా మనసంతా ఏంటో వికలంగా అయిపోయింది. నేను ఇప్పటికి ఈ కీర్తన పూర్తి చేయలేను, కాస్త అలా బయట తిరిగి వస్తాను అని చెప్పి తాటాకులు ఘంటం అక్కడ పెట్టాడు. లేచాడు. బాధ అండి ఆయన వదనారవిందంలో కనిపిస్తోంది. అలాగే బాధపడుతూ, సరే పద్మ, కాస్త ఆలోచించుకొని వస్తాను. ఎప్పుడైనా సరే నా మదిలో ఒక భావన వచ్చిందంటే అది ఖచ్చితంగా తాటాకు మీద రాసేస్తూ ఉంటాను. అటువంటి భావావేశాన్ని నేను దర్శిస్తూ ఉంటాను. అటువంటిది ఈరోజు ఇటువంటి తప్పుడు ఆలోచన వచ్చింది నాకు, కొంచెం ఆలోచించుకొని వస్తాను అని చెప్పాడు. సరే స్వామి వెళ్ళిరండి అని చెప్పి భార్య చెప్పింది. ఇక ఈయన జయదేవుడు బయటికి వెళ్ళిపోయాడు. సరే, కొన్ని కొన్ని కథల్లో మనకు ఆయన గంగానదికి వెళ్ళాడు స్నానానికి అన్నట్టుగా ఉంటుంది. సరే, ఆయన అలా బయటికి వెళ్ళి అలా విహరిస్తూ ఉన్నాడు. కాస్త నదీ తీరంలోనూ ఆ తోటల్లోనూ విహరిస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు. ఎందుకు ఇటువంటి ఆలోచన వచ్చింది నాకు, దాని బదులుగా ఏం రాయాలి అని చెప్పి ఆలోచిస్తున్నాడు. ఏదో ఒకటి రాసి పారేయడానికి సామాన్యమైన కవి కాదు కదండి ఆయన. ఇప్పుడు ఫలానా సినిమాకు ఒక పాట రాయండి అని చెప్పి ఏదో ట్యూన్ ఇస్తారు సినిమా కవికి. ఆయన ఏం చేస్తాడు, ఆ ట్యూన్కు అనుగుణంగా ఎంత అద్భుతంగా రాయాలి అని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తుంటాడు, రాస్తూ ఉంటాడు. ఈ పదం సరిగ్గా పడట్లేదండి అంటే ఇంకో పదం మారుస్తాడు, ఇంకోటి ఏదో మారుస్తాడు, ఇంకేదో చేరుస్తాడు. లోకంలో సహజంగా జరిగేది అదే కదా. కవులు కూడా రాసేటప్పుడు ఇక్కడ ఏదో ప్రాస సరిగ్గా రావడం లేదే అని చెప్పి ఇంకేదో మారుస్తారు, ఇంకేదో చేస్తారు. అది సర్వసాధారణంగా జరిగేది. కానీ ఇటువంటి మహాకవులు, మహాభక్తుడైన ఇటువంటి వారి జీవితంలో అటువంటి జరగాలి అని అంటే అంతకంటే అద్భుతమైన భావన, అంతకంటే అద్భుతమైన పదాలు రావాలి. కేవలం పదాలే కాదు, పదాలు సృష్టించమంటే అంతకంటే అద్భుతమైన పదాలు చాలా సులభంగా, మంచినీళ్లు తాగినంత సులభంగా జయదేవుడు సృష్టించి రాసేయగలడు. కానీ అలా కాదు, తన భావావేశంలో తను రాధాకృష్ణులను, ఆ బృందావనాన్ని, గోపికలను ఎట్లా దర్శిస్తూ ఉన్నాడో తన మానసంలో ఏ విధంగా అయితే ఒక ఫోటో తీసినట్టు, ఒక వీడియో తీసినట్టు తన మానసంలో ఏదైతే ప్రత్యక్షమవుతోందో దాన్ని ఆయన రాయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ స్థాయి భక్తి ఉంది జయదేవునికి. స్వామివారితో అంతగా అనుసంధానింపబడి ఉన్నాడు జయదేవుడు. మరి ఏం చేయాలి? అలా తోటల్లో విహరిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈయన అవస్థ జగన్నాథుడు చూశాడు. చూసి జగన్నాథుడు నవ్వుకొని, జయదేవా ఎందుకయ్యా ఇంత బాధపడుతున్నావు అని అనుకుంటూ ఆ జగన్నాథుడు జయదేవుని రూపంలో జయదేవుని ఇంటి ముందు ప్రత్యక్షమయ్యాడు. ప్రశాంతంగా లోపలికి వచ్చేశాడు. ఆయన భార్య పద్మావతి ఈయన వంక చూసింది. అదేమిటి స్వామి, అలా తిరిగొస్తాను అని చెప్పి వెళ్ళారు, అప్పుడే వచ్చారేమిటి అంది. ఆ పద్మ, నేను రాయాలనుకున్నది నాకు తోచింది, ఇక నేను రాసేస్తాను, నేను రాసేలోపు భోజనాన్ని వడ్డించు అని చెప్పి తన భార్య పద్మావతికి చెప్పాడు. సరేనండి అని చెప్పి అన్నది. ఆమె వంటింట్లోకి వెళ్ళింది. చక్కగా ఆమె వండినటువంటి ఆహార పదార్థాలు అవన్నీ తీసుకొని వచ్చింది. చక్కగా అరిటాకు వేసింది. ఆ ఆకు కడిగి భోజనానికి వడ్డిస్తోంది. ఈలోపు జగన్నాథుడు జయదేవుని రూపంలో వచ్చాడు కదా. జగన్నాథుడు ఘంటం తీసుకొని జయదేవుడు రాసేటటువంటి ఆ తాటాకుల మీద చక్కగా రాశాడండి. ఏం రాశాడో తెలుసా? జయదేవుడు మనసులో ఏదైతే అనుకున్నాడో తాను కీర్తన రచించేటప్పుడు ఏ దృశ్యాన్నైతే చూసి తన భావావేశంతో రాయాలి అని చెప్పి అనుకున్నాడో అవే వాక్యాలు రాశాడండి, అవే పదాలు. స్మరగరళ ఖండనం మమ శిరసి మండనం దేహి పద పల్లవముదారం రాసేశాడు. తర్వాత వస్తుంది ఇంకా జ్వలతి మయి దారుణో మదన కదనానలో హరతు తదుపాహిత వికారం priye charuseele. అంటే జగన్నాథుడు వచ్చి పూరించాడు, తాటాకులు అక్కడ పెట్టాడు. రండి భోజనానికి అని చెప్పి భార్య పద్మావతి పిలిచింది. సరే వస్తున్నాను చెప్పి పెరట్లో బావి దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొనొచ్చి కూర్చొని జయదేవుడు ఎలాగైతే భోజనం చేస్తాడో అలాగే భోజనం చేశాడు జగన్నాథుడు. ఆమె పక్కనే కూర్చొని వ్యసనకర్ర తీసుకొని విసురుతోంది.
అంటే అప్పట్లో అలా చేసేవాళ్ళండి భార్యలు, ఇప్పుడు అలా చేస్తారా అండి ఇవన్నీ ప్రశ్నలు వేయకండి. కానీ మొత్తానికి జయదేవుడు అంటే కృష్ణుడు భోజనం చేసి పూర్తిగా అండి ఆకులో ఉన్నది మొత్తం తినలేదు, కొంత భాగాన్ని అక్కడక్కడ ఉంచాడు. అంటే ఒక స్వీట్ ఏమన్నా పెట్టింది అనుకోండి, అందులో కొంత భాగాన్ని, కూర వడ్డిస్తే మొత్తం కూర కలుపుకొని తినకుండా కొంత కూర, కొంత పప్పు, కొంత అన్నము, ఇటువంటివన్నీ కూడా అక్కడక్కడ మిగిల్చాడు. ఎందుకంటే ప్రతిరోజు జయదేవుడు కూడా అలాగే చేస్తాడు, ఈయన కూడా అలాగే చేశాడు జగన్నాథుడు. సరే అని చెప్పి బావి దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళబోయే ముందు, పద్మ ఇక ఆలస్యం అయిపోయింది, నువ్వు కూడా భోజనం చెయ్యి అన్నాడు. సరేనండి అని చెప్పి ఇక ఆమె కూర్చొని వడ్డించుకుంటోంది. ఎందులో? అదే అరటాకులో ఆమె వడ్డించుకుంటోంది. ఒకప్పుడు అలా తినేవాళ్ళు. మనం మాట్లాడుతున్నది నేటి కాలం కాదండి, కాలం గుర్తుపెట్టుకోండి. తొమ్మిది వందల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన మనం మాట్లాడుతూ ఉన్నాం. అప్పట్లో భార్యలు భర్తలు తినే కంచాలలో తినడము, భర్తలు తినే ఆకులోనే భార్య తినడము, ఇవన్నీ కూడా ఒక సాంప్రదాయంగా పాటించేవాళ్ళు ఉండేవాళ్ళు. అందులో అన్నము కూరలు అని కూడా ఆమె వడ్డించుకుంటోంది. సరే ఇక మా ఆయన ఎక్కడో బయట కూర్చొని అరుగు మీద మళ్ళీ ఏదో పాడుకుంటూ ఉంటాడులే అని చెప్పి అనుకున్నది. శ్రీకృష్ణుడు అదృశ్యమై వెళ్ళిపోయాడు. ఇక చూడండి, ఆమె భోజనానికి పెట్టుకొని తినబోతూ ఉంటే అసలు జయదేవుడు అంటే ఈమె భర్త జయదేవుడు లోపలికి వచ్చాడు. వచ్చి ఇంకా ఏం ఆలోచించలేదు ఆయన. సరే భోజనానికి ఆలస్యం అయిపోతోంది అని చెప్పి వచ్చేసాడు. ఎందుకంటే తాను భోజనం చేయకపోతే తన భార్య భోజనం చేయదు, ఆ విషయం జయదేవునికి తెలుసు. తాను భోజనం చేసిన తర్వాతనే తన భార్య భోజనం చేస్తుంది. పాపం ఆమెకు ఆలస్యం అవుతుంది అని చెప్పి ఆలోచించాడండి భర్త. వచ్చాడు, చూశాడు, ఆమె చక్కగా భోజనం వడ్డించుకుంటోంది, ఇక తినబోతోంది. ఈయన ఆశ్చర్యపోయాడు, నేను భోజనం చేయకుండా అసలు భోజనం చెయ్యదే నా భార్య పద్మావతి, నేను భోజనం చేసిన తర్వాతనే భోజనం చేస్తుందే అని చెప్పి అనుకుంటూ ఇక ఆమె వంక చూసి సరదాగా అడిగాడు, ఏం పద్మా, ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాను, నేను భోజనం చేయకుండా నువ్వు భోజనం చెయ్యవే, మొత్తానికి భోజనానికి కూర్చున్నావు, ఆకలేస్తోందా, సరే భోంచేయి భోంచేయి అని చెప్పి అనుకుంటూ పెరటి వైపు వెళ్తున్నాడు. ఆమె ఆశ్చర్యంగా చూసి, మీరే కదండి భోజనం చేయమని నాకు చెప్పారు, అందుకే నేను భోజనం చేస్తున్నాను అని చెప్పింది. నేనా, నేనెప్పుడు చెప్పాను నీకు భోజనం చేయమని అని అన్నాడు. ఇంతకుముందు మీరే కదండి, మీరు భోజనం చేశారు కదా, మీరు భోజనం చేసిన తర్వాతనే కదా నేను ఎప్పుడైనా భోజనం చేస్తాను, మీరు తిన్నటువంటి ఆకులోనే నేను తింటాను కదా, అలా కాకుండా ఇన్నేళ్లలో ఎప్పుడైనా జరిగిందా? లేదు కదా, మీరు వచ్చారు, తాటాకులు తీసుకున్నారు, చరణాన్ని పూర్తి చేశారు, భోజనం వడ్డించమన్నారు, వడ్డించాను, కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి భోజనం చేశారు, నాతో ఏమిటి పరాచకాలు ఆడుతున్నారా అని చెప్పింది. పరాచకాలు ఏమిటి పద్మ, నేను రావడం ఏమిటి, నేను భోజనం చేయడం ఏమిటి, నేను చరణాన్ని పూరించడం ఏమిటి అని చెప్పి ఆలోచిస్తూ జయదేవునికి ఏమైందబ్బా అని చెప్పి పరుగు పరుగున తాటాకుల దగ్గరికి పరిగెత్తాడు. మా ఆయన ఏమిటి ఇలా చేస్తున్నాడు, సరదాలు ఇవన్నీ ఉంటాయి కానీ ఇటువంటి సరదాలు ఇటువంటివి చెయ్యడే, భోజనం చేసి కూడా నేను భోజనం చేయలేదని చెప్పి చెప్పడం ఇవన్నీ చేయడే, ఎందుకు ఇలా ఉన్నాడు కంగారుగా అని చెప్పి ఆమె ఇంకా ముద్ద నోట్లో పెట్టుకోలేదు చూస్తాంది. ఆయన పరుగు పరుగున వెళ్ళి ఆయన ఎక్కడైతే కూర్చొని రాసుకుంటాడో, తాటాకులు ఎక్కడైతే పెట్టి వెళ్ళాడో ఆ తాటాకులను తీసుకొని చూశాడు. చూస్తే ఆ తాటాకుల మీద చక్కగా కనిపిస్తోందండి, స్మర గరళ ఖండనం మమ శిరసి మండనం దేహి పద పల్లవముదారం. తాను ఏదైతే మనసులో అనుకున్నాడో స్పష్టంగా అవి కనిపిస్తున్నాయి. దాని తర్వాత కూడా చరణము పూరింపబడి ఉంది. ఎవరు పూర్తి చేశారబ్బా అని చెప్పి చూస్తూ ఉన్నాడు. మీరే కదండి ఇంతకుముందు వచ్చారు, పూర్తి చేసి వెళ్ళిపోయారు, తిన్నారు కదా, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పింది. వెంటనే అండి జయదేవునికి అర్థమయ్యింది. లేదు పద్మ, నేను రాలేదు, ఆ జగన్నాథుడే వచ్చాడు. ఆ జగన్నాథుడు నా రూపంలో వచ్చాడు. జగన్నాథుణ్ణి నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి నేను ఆరాధిస్తూ ఉన్నాను. నిరంతరం నా మనసులో ఆ రాధాకృష్ణులే కదులుతూ ఉంటారు, నిరంతరం దర్శిస్తూ ఉంటాను. నాకు ఆయన సాక్షాత్కరించలేదు పద్మ, నా రూపంలో వచ్చి నీకు సాక్షాత్కరించాడు. సాక్షాత్కరించడమే కాదు, నీ చేతితో భోజనం కూడా చేశాడు జగన్నాథుడు అని జయదేవుడండి అసలు చాలా చాలా ఆనందానికి, ఆశ్చర్యానికి, ఒక భావావేశానికి లోనయ్యాడు. ఆయన భార్య కూడా అండి ఒక్కసారి ఆమెకు అది వింటుంటే ఒళ్ళు గగురు పొడిచింది, ఆశ్చర్యపోయింది. ఆ తర్వాత వీళ్ళిద్దరండి అరటాకు వైపు పరిగెత్తారు. పద్మ, స్వామివారు భోజనం చేసి వెళ్ళారు కదా, మిగిల్చి వెళ్ళారు కదా మనకు, అది మనిద్దరికి ప్రసాదం, కూర్చో అని చెప్పి కూర్చోబెట్టాడు ఆమెను. కూర్చోబెట్టి వీళ్ళిద్దరు భోజనం చేశారు. ఇక వాళ్ళ ఆనందానికి భావావేశానికి అంతులేదు. అంటే ఏం చెప్తుంది ఈ సంఘటన అంటే, జయదేవుడు తన భావావేశంలో ఏదైతే దర్శిస్తున్నాడో అది నిజమే, అది సత్యమే అని జగన్నాథుడు ఈ సంఘటన ద్వారా నిరూపించాడు. జయదేవా, నువ్వేమీ అభూత కల్పనలు అటువంటివేం చేయడం లేదు, నీకున్నటువంటి భావావేశంలో నువ్వేదైతే దర్శిస్తూ ఉన్నావో, నీ భక్తితో నీ ప్రేమతో ఏదైతే దర్శిస్తూ ఉన్నావో అది నిజమయ్యా అని నిరూపించినట్టుగా అయ్యింది. ఈ సంఘటన ఇక వేరే వాళ్లకు చాలామందికి తెలిసింది. ఆ తర్వాత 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 ఏం జరిగిందనేది మళ్ళీ వేరే వేరే కథలు అవన్నీ కూడా ఉన్నాయండి. అవన్నీ మనం మాట్లాడుకుందాం ముందు ముందు. అన్నట్టు జయదేవుని యొక్క విలువ ఏ స్థాయిలో ఉంటుందంటే, పూరీ జగన్నాథ స్వామి వారి దేవాలయంలో ప్రతిరోజు చిట్ట చివరి సేవ రాత్రిపూట ఆ సేవ చేసే సమయంలో మీరు చూస్తే జయదేవుడు రచించిన గీతాలనే అక్కడ ఆలపిస్తూ ఉంటారు. సంస్కృతంలో ఉంటాయి ఆ గీతాలన్నీ, కానీ ఆ ఒడియా రాగాలలో, ఒడియా తాళాలలో పాడుతూ ఉంటారండి. అంటే ఒడిస్సీ రాగాలు, ఒడిస్సీ తాళాలు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అద్భుతంగా పాడుతూ ఉంటారు ప్రతిరోజు కూడా రాత్రి. బడసింగారా అని చెప్పి ఆ చిట్ట చివరి సాంప్రదాయం ప్రతిరోజు ఏదైతే చెయ్యాలో స్వామివారికి, పూరి జగన్నాథ స్వామివారికి ఆ సమయంలో పాడతారు. ఇప్పటి వరకండి కొన్ని వందల సంవత్సరాల నుంచి అలా వస్తూనే ఉంది, వస్తూనే ఉంది ఈ ఆచారము. జయదేవుడు రచించిన గీత గోవిందాన్ని పూరి జగన్నాథ స్వామివారి దేవాలయంలో పాడడము అంటే ఎటువంటి మహాభక్తులున్నారో ఒక్కసారి ఆలోచించండి, తెలుస్తుంది. అన్నట్టు జయదేవుడు ఏమన్నా స్వామివారి నుంచి ఆశించాడా అంటే ఆశించింది ఏమీ లేదండి. భక్తుడు ఎలా ఉంటాడు అని చెప్పడానికి జయదేవుని యొక్క జీవితము ఒక ఉదాహరణ. భక్తుడు ఎప్పుడు కూడా నాకు అది కావాలి, ఇది కావాలి, నాకు ఈ మంత్రం చెప్పు అది సంపాదిస్తాను, ఆ మంత్రం చెప్పు అది సంపాదిస్తాను, ఈ పూజ చేస్తే ఇది వస్తుంది, ఆ పూజ చేస్తే అది వస్తుంది, ఈ స్థాయిలన్నింటికి మించి దాటిపోయి ఉంటాడు భక్తుడు. అటువంటి భక్తులను మనం ఆదర్శంగా తీసుకునే ప్రయత్నం చెయ్యాలి. స్వామివారికి మనం దగ్గరగా గడపాలి అని అంటే ఏమిటండి, ఇప్పుడు మాట్లాడుతున్న నేను భారతదేశంలో లేను కదా, నాకేం పూరి దగ్గరగా లేదు, మన తిరుమల దగ్గరగా లేదు, అసలు ఏది కాశీ దగ్గరగా లేదు, ఏమి దగ్గరగా లేదు కదా. కానీ ఎక్కడున్నా కానీ, ఏ దేశంలో ఉన్నా, ఇప్పుడు నేను ఈ దేశంలో ఉన్నా కానీ నిరంతరం స్వామివారిని స్మరించే ప్రయత్నం చేస్తూ ఉన్నాను అనుకోండి, స్వామివారు ఇక్కడ ఉన్నట్టే, నా దగ్గర ఉన్నట్టే. ఆ మధ్య పూరి జగన్నాథ స్వామివారికి సంబంధించిన రథయాత్ర జరిగింది. నేనున్నటువంటి దేశంలో ఇస్కాన్ వాళ్ళు బ్రహ్మాండంగా చేశారు. ఆ రథయాత్రలో పాల్గొనే అవకాశం మాకు లభించింది. చక్కగా స్వామివారి నామస్మరణ చేస్తూ, స్వామివారి రథాన్ని లాగుతూ, ఆ భక్తులందరితో కలిసి ఆ కోలాహలంలో అలా తిరుగుతూ పూరి జగన్నాథ స్వామివారి నామస్మరణ చేసే అవకాశము అదృష్టము దక్కాయి. స్వామివారు మా దగ్గర ఉన్నట్టా లేదంటే మా దగ్గర ఉన్నట్టే. అలాగే ఆ తర్వాతి వారం కాక మరో వారం ఓ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం దగ్గరికి వెళ్ళాం. అక్కడ ఒక పెద్ద రథోత్సవం జరుగుతోంది. బ్రహ్మోత్సవాలు అవన్నీ చేశారు. సరిగ్గా రథోత్సవం నాడు అక్కడికి వెళ్ళాం. స్వామివారి నామస్మరణ చేస్తూ గోవిందా గోవింద అని చెప్పి గోవింద నామస్మరణ చేస్తూ చక్కగా ఆ రథాన్ని లాగే అవకాశము అదృష్టము రెండు కూడా దక్కాయి. స్వామివారు మా దగ్గర ఉన్నట్టే. అలాగని చెప్పి దేవాలయానికి వెళ్ళకండి, అక్కడికి వెళ్ళకండి, ఇక్కడికి వెళ్ళకండి అని చెప్పి చెప్పడం లేదండి. దేవాలయానికి వెళ్ళాలి. దేవాలయాలకు వెళ్ళని సమయంలో కూడా మన దగ్గర స్వామివారు ఎలా ఉంటారంటే నామ సంకీర్తన ద్వారా స్వామివారు మన దగ్గర ఉంటారు. భగవన్నామాన్ని స్మరించడం ద్వారా స్వామివారు మన దగ్గర ఉంటారు. జయదేవుడు నిజానికి ఆయనేమి పూరిలో వచ్చి ఉండలేదు, మధ్యలో పూరి వచ్చాడు. కానీ జయదేవుడు గంగానదీ తీరంలో ఉన్నాడు. ఒక మహారాజు గారు ఆయనను అర్థించి రా జయదేవా మా దగ్గర ఉండు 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 అని చెప్పి జయదేవుణ్ణి తీసుకొని వెళ్ళారు. మహారాజు గారు వారి ఆస్థానంలో జయదేవుడు ఉన్నాడు. వారి ఆస్థాన కవులల్లో ఒకటిగా జయదేవుడు ఉన్నాడు. కానీ నిరంతరం జగన్నాథ నామస్మరణ, రాధాకృష్ణుల నామస్మరణ జయదేవుడు చేస్తూ ఉండేవాడు. అటువంటిది మీరు ఆలోచించండి, పూరిలో జయదేవుడు రచించినటువంటి గీత గోవిందాన్ని ఇప్పటికీ ఒరిస్సాకు సంబంధించినటువంటి రాగాలలో తాళాలలో ఇప్పటికీ పాడుతూ ఉన్నారు ప్రతిరోజు రాత్రి. అంటే సామాన్యమైనటువంటి భక్తుడు కాదు జయదేవుడు, అసామాన్యమైనటువంటి భక్తుడు. అందరం ఒక్కసారి జగన్నాథ స్వామి వారిని స్మరిస్తూ ముగిద్దాం. జై జగన్నాథ, జై జగన్నాథ, జై జగన్నాథ. కామెంట్ సెక్షన్లో రాయండి జై జగన్నాథ అని. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాయండి. ధన్యవాదాలు.